నాలుగు గంటలకు జరగబోయే బహిరంగ సమావేశానికి జగన్మోహన్ రెడ్డి గారి సభకు సభా ప్రాంగణం అంతా కూడా సంసిద్ధంగా ఉంది. సభా ప్రాంగణంతో పాటు ప్రొద్దుటూరు నియోజకవర్గం అంతా కూడా పూర్తిగా సంసిద్ధమై ఆహ్వానాన్ని పలకడానికి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉంది. కడప పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోని ఏడు నియోజకవర్గాల క్యాడర్ అంతా కూడా ఈ సమావేశానికి సాయంకాలం మూడు గంటల కల్లా రాబోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మోస్ట్లీ నాలుగు నుంచి ఐదు లోపల ఇక్కడికి రావడము, వచ్చిన వెంటనే క్యాడర్ను ఉద్దేశించి మాట్లాడే కార్యక్రమం జరుగుతుంది. మోస్ట్లీ నేను అనుకోవడము నాలుగున్నర నుంచి ఆరున్నర లోపల సభ అంతా కూడా పూర్తి అవుతుంది. దీనికి దాదాపుగా లక్షకు తగ్గకుండా, లక్ష యాభై వేలకు మించకుండా ఆ లోపల జన సమీకరణ క్యాడర్ అంతా వస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఇందులో ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన క్యాడర్తో పాటు స్వచ్ఛందంగా రాజకీయాల్లో కొనసాగకుండా ఆయన పట్ల అభిమానం పెంచుకునే వాళ్ళ సంఖ్య గణనీయంగా ఎక్కువ ఉంటుందని చెప్పి నేను భావిస్తాను.
అన్నా చెప్పండి.
అది ప్రొద్దుటూరు నుంచి, వేరే ఊర్ల నుంచి అంటే ఇంత దూరం రావడానికి కష్టమవుతుంది.
ఎన్ని గంటలకన్నా ఎంపీపీ ఇంట్లో?
కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సభ జరుగుతుంది కాబట్టి ఇక్కడ మాత్రం మేము క్యాడర్ను పిలిస్తే వచ్చేవాళ్ళు కొంతైతే అంతకు రెండింతలు స్వచ్ఛందంగా ప్రజల వైపు నుంచి వచ్చే విధంగా ఉన్నారు.
తొమ్మిదిన్నర ఇప్పుడే అయింది కదపా. ఇప్పుడే మేము సభాస్థలి కాడ ఏడ పోగలుగుతాం మేము.
మహిళలు కూడా స్వచ్ఛందంగా రావాలని చెప్పి ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. ఇంకా మేమే కొంత కట్టడి చేస్తున్నాం. ఈ సభలు ఎక్కడ తొక్కిసలాటనం ఇంకోటో ఇంకోటో జాగ్రత్తగా ఉండాలని చెప్పి వద్దని చెప్తున్నాం. కానీ వాళ్ళు వినే పరిస్థితి కనిపించలే. మొత్తం మీద ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం నియోజకవర్గంగా ఏర్పడినప్పటి నుంచి ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుని యొక్క సభ లక్ష జనాభాకు మించి సభ జరగడం అనేది ఇదే మొదటిసారి. అది జగన్మోహన్ రెడ్డి గారి సభ కావడం, అది మా నాయకత్వంలో జరగడం అనేది చాలా సంతోషపడతా ఉన్నాం, గర్వపడతా ఉన్నాం.
One, two, testing, her, her, one, two, one, two, three. మాట్లాడపా నువ్వు, అందరికీ నేను విజువల్ తీసుకుంటున్నాపా, నువ్వు అడుగు. ఆహా. మళ్ళీ ఆ విషయం చెప్ప, ఎంపీపీ ఇంటికాడ ప్రెస్ మీట్ అని చెప్పినారే. ఆ.
ఆహా. మళ్ళీ రమ్మ, ఒక పది నిమిషాలు అయితే వస్తామంటే ఇప్పుడే చెప్పింది నాకు. తొమ్మిదిన్నర కానీ తొమ్మిది ఇరవై తొమ్మిది ఫోన్ చే కాదు బా, తొమ్మిదిన్నర కానీ తొమ్మిది ఇరవై తొమ్మిది చెప్తే ఎట్లా వస్తావు ఒక నిమిషంలో? రెండు సేపు వెయిట్ చేయాలా మరి? వెళ్ళు, మళ్ళీ రానిరు మమ్మల్ని. మీడియా పాసు కడపలో ఇచ్చినారు వీళ్ళు, తిప్పిమన్నా మాకు మాకు ఇయ్యరు కదా, నాకు అకడేషన్ లేదు కదా ఇక్కడ, లోకల్ అకడేషన్ లేదు నాకు. ఇచ్చినారు ఇచ్చినారు. యాడికి రావాలి కరెక్ట్గా చెప్పు. ఉప్పు కావాలంటే వాళ్ళు.